Audio Jungle.
బిందు గారు మొత్తం ఉన్నాయిగా వీడియోలు.
సస్పెండ్ చేయాలి,
సస్పెండ్ చేయాలి ప్రిన్సిపల్ని, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి ప్రిన్సిపల్ని, న్యాయం చేయాలి విద్యార్థికి, న్యాయం చేయాలి విద్యార్థికి.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
ప్రిన్సిపల్ మీద కేసు
చేయాలి. న్యాయ విచారణ, న్యాయ విచారణ, న్యాయ విచారణ, న్యాయ విచారణ.
న్యాయ విచారణ చేయాలి, చేయాలి, చేయించాలి, చేయించాలి.
అయితే ఇలా ఆ రోజు ఎగ్జామ్కి ముందు రోజు ఇలా జరిగింది. నా పేరు థామస్.
ఇప్పుడు ఆ విధంగా కొట్టింది.
ఆ వీడియో మీద ఎస్పీ గారితోటి ఎస్పీ గారితోటి విచారణ జరిపించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ వీడియో ఫాల్స్ అయితే మా మీద కేసు పెట్టాలని చెప్పి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విచక్షణ రహితంగా ఈ రకమైనటువంటి అన్యాయంగా విద్యార్థులను కొడితే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి పల్నాడులో జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు కానీ పార్టీలు కానీ ఎవరు కూడా చూస్తూ ఉండరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జరిగినటువంటి విద్యార్థులకి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ఎవడు బెదిరింపులకి ఎవడు అదిరింపులకి మేం భయపడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వెంటనే విచారణ జరగకపోతే రేపు ఎస్ఎస్ఎన్ కాలేజీ బంద్ చేస్తామని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్ గా కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. దీని మీద మీడియా మిత్రులు మా దృష్టికి తీసుకొస్తే, ఒక సోదరుడు మాకు చెబితే మేము ఈరోజు కలెక్టర్ గారు ఎస్ఎస్ఎన్ కాలేజీకి వస్తే మేము తీసుకొచ్చాం. మీరు సానుకూలంగా స్పందించి వాళ్ళ మీద కేసులు పెట్టి వాటన్నింటిని కూడా వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. లేపు లేకపోతే రేపు ఎస్ఎస్ఎన్ కాలేజీ మొత్తం కూడా బంద్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.